హాయ్ ఫ్రెండ్స్, మీ జీవితం ఇప్పుడే ఒక కొత్త విజయ అధ్యాయంలోకి అడుగు పెడుతుంది. ఇది మీ కెరియర్ విధిని మార్చే పవిత్ర సమయం. మీకు సరిపోయే ఉద్యోగం, మీ అర్హతకు తగిన గుర్తింపు, మీ జీవితానికి సరిపోయే గొప్ప అవకాశం ఈ క్షణం నుండి మీ వైపు కదులుతుంది అని నమ్మండి. మీ చుట్టూ దేవదూతల వెలుగు, యూనివర్స్ బ్లెస్సింగ్స్ పరుచుకుంటుంది. మీ మాటలు మంత్రంలా మారుతున్నాయి. మీ ఆలోచనలు మీ కెరీర్ భవిష్యత్తుని నిర్మిస్తున్నాయి. ఇప్పుడు మీరు వినబోయే ప్రతి అఫర్మేషన్ మీకు సరి అయిన ఉద్యోగం ద్వారాలను తెరుస్తుంది. మీ జీవితంలో స్థిరమైన ఆదాయం, గౌరవం, పదోన్నతి, విజయం ప్రవహించేలా చేస్తుంది. ఇప్పుడు నిశ్శబ్దంగా కూర్చొని హృదయంపై చేతులు పెట్టి ఈ దివ్య వాక్యాలను వినండి. 108 Job and career affirmations. నా కెరీరు ప్రతిరోజు మెరుగుపడుతుంది. నాకు మంచి ఉద్యోగము మరియు అవకాశాలు వస్తున్నాయి. నేను నా ప్రతిభను సులభంగా ప్రదర్శిస్తున్నాను. నా కెరీర్లో ప్రతిరోజు ప్రగతి ఉంది. విశ్వం నా ప్రొఫెషనల్ విజయానికి సహాయపడుతుంది. నేను కొత్త అవకాశాలను సులభంగా ఆకర్షిస్తున్నాను. నా పనికి గౌరవం, గుర్తింపు మరియు సత్కారం వస్తుంది. నా జీతం మరియు సంపద పెరుగుతుంది. నా కెరీర్లో విజయానికి ఎలాంటి అడ్డంకులు ఉండవు. నా ప్రతిభ, కష్టపాటు మరియు ధైర్యం ప్రగతి కలిగిస్తున్నాయి. నేను ప్రతి ఉద్యోగంలో విజయం సాధిస్తున్నాను. నా కెరీర్కి కొత్త మరియు ఆనందకరమైన మార్గాలు తెరవబడుతున్నాయి. నేను నా పనిలో సంతృప్తి మరియు ఆనందాన్ని పొందుతున్నాను. విశ్వం నా కెరీర్ని శక్తివంతం చేస్తుంది. నాకు ఎల్లప్పుడూ సరియైన మార్గదర్శకాలు మరియు సహాయము లభిస్తున్నాయి. నా ఉద్యోగం జీవితంలో సానుకూల మార్పులు జరుగుతున్నాయి. నేను సులభంగా ప్రమోషన్ పొందుతున్నాను. నా ప్రతిభ మరియు కృషి ఎల్లప్పుడూ గుర్తించబడుతుంది. నేను నా కెరీర్లో సంపూర్ణ స్వేచ్ఛను పొందుతున్నాను. నా ఉద్యోగం జీవితంలో సంపత్తి మరియు అభివృద్ధి కొనసాగుతుంది. నా కెరీర్ ప్రతిరోజు మెరుగుపడుతుంది. నేను కొత్త గొప్ప ఉద్యోగ అవకాశాలను ఆకర్షిస్తున్నాను. నా ప్రతిభ సులభంగా గుర్తించబడుతుంది. నా ఉద్యోగంలో ప్రతి దశలో విజయం వస్తుంది.
విశ్వం నా కెరీర్ అభివృద్ధిని సులభం చేస్తుంది. నాకు ఎల్లప్పుడూ సరికొత్త అవకాశాలు వస్తున్నాయి. నా జీతం మరియు లాభాలు ప్రతిరోజు పెరుగుతున్నాయి. నేను నా ప్రతిభను ధైర్యంగా మరియు సులభంగా ప్రదర్శిస్తున్నాను. నా కెరీర్లో ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. నేను నా ఉద్యోగంలో గౌరవం, గుర్తింపు పొందుతున్నాను. నా ప్రతిభకు ఎల్లప్పుడూ విలువ ఇవ్వబడుతుంది. నా ఉద్యోగం జీవితంలో సానుకూల మార్పులు జరుగుతున్నాయి. నేను సులభంగా ప్రమోషన్లు పొందుతున్నాను. నా పనిలో నేను ఆనందం, సంతృప్తి పొందుతున్నాను. విశ్వం నా కెరీర్లో అవకాశాలను తెరవడంతో సహాయపడుతుంది. నా ఉద్యోగం జీవితంలో సంపద మరియు ప్రగతి కొనసాగుతుంది. నా ప్రతిభకు ఎల్లప్పుడూ గుర్తింపు లభిస్తుంది. నేను నా కెరీర్లో ధైర్యంగా ముందుకు పోతున్నాను. నా ఉద్యోగం మార్గం సులభం, శాంతం మరియు విజయవంతంగా ఉంది. నేను ప్రతిరోజు కొత్త అవకాశాలను ఆకర్షిస్తున్నాను. నా కెరీర్లో నాకు మద్దతు, మార్గదర్శనం లభిస్తుంది. నా ఉద్యోగంలో ప్రతి ప్రయత్నం ఫలవంతం అవుతుంది. నేను నా పనిలో ప్రగతిని సులభంగా పొందుతున్నాను. నా జీతం, బోనస్, లాభాలు ఎప్పుడూ పెరుగుతున్నాయి. నేను నా ప్రతిభను ధైర్యంగా, ఆనందంగా ప్రదర్శిస్తున్నాను. నా కెరీర్లో కొత్త అవకాశాలు సులభంగా వస్తుంది. నేను నా ఉద్యోగ జీవితంలో సంపూర్ణ సంతృప్తి పొందుతున్నాను. నా ప్రతిభ ప్రతిరోజు మెరుగ్గా ప్రదర్శించబడుతుంది. విశ్వం నా కెరీర్లో విజయం కోసం పనిచేస్తుంది. నా ఉద్యోగం జీవితంలో సానుకూల మార్పులు, విజయాలు, అభివృద్ధి వస్తున్నాయి. నా ప్రతిభకు ఎల్లప్పుడూ గుర్తింపు లభిస్తుంది. నా కెరీర్లో ప్రతి దశలో విజయాలు వస్తున్నాయి. నేను నా ఉద్యోగంలో గౌరవం పొందుతున్నాను. నా జీతం మరియు లాభాలు సులభంగా పెరుగుతున్నాయి. నా పనిలో నేను ఆనందాన్ని, సంతృప్తిని పొందుతున్నాను. విశ్వం నా కెరీర్ కోసం మార్గాలను సృష్టిస్తుంది. నేను కొత్త అవకాశాలను సులభంగా ఆహ్వానిస్తున్నాను. నా ఉద్యోగ జీవితంలో ప్రతి ప్రయత్నం ఫలవంతం అవుతుంది. నా కెరీర్లో నేను ధైర్యంగా, ధన్యంగా ముందుకు పోతున్నాను.
నా ఉద్యోగ జీవితం సులభంగా, శాంతిగా, విజయవంతంగా ఉంది. నా ప్రతిభ ప్రతిరోజు మెరుగ్గా ప్రదర్శించబడుతుంది. నా కెరీర్లో నూతన మార్గాలు, అవకాశాలు తెరవబడుతున్నాయి. నా ఉద్యోగంలో ధన్యంగా, సులభంగా విజయం సాధిస్తున్నాను. నా జీతం, బోనస్, లాభాలు ప్రతిరోజు పెరుగుతున్నాయి. నేను నా ప్రతిభను ధన్యంగా, ఆనందంగా ప్రదర్శిస్తున్నాను. నా కెరీర్లో ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. విశ్వం నా ప్రొఫెషనల్ విజయానికి సహాయపడుతుంది. నా ఉద్యోగం జీవితంలో ప్రతిరోజు కొత్త అవకాశాలు వస్తున్నాయి. నేను నా పనిలో సంపూర్ణ సంతృప్తిని పొందుతున్నాను. నా కెరీర్ ఎల్లప్పుడూ సులభంగా, శాంతి, విజయవంతంగా ఉంది. నా ప్రతిభకు ఎల్లప్పుడూ గౌరవం లభిస్తుంది. నా ఉద్యోగ జీవితం ప్రతిరోజు మెరుగుపడుతుంది. నేను కొత్త అవకాశాలను సులభంగా పొందుతున్నాను. నా జీతం మరియు లాభాలు నిరంతరం పెరుగుతున్నాయి. నా ప్రతిభను గుర్తించడం ప్రతిరోజు జరుగుతుంది. నా కెరీర్లో విజయాలు సులభంగా వస్తున్నాయి. నేను నా ఉద్యోగంలో ఆనందం మరియు సంతృప్తిని పొందుతున్నాను. విశ్వం నా కెరీర్ కోసం అన్ని మార్గాలను తెరవటంలో సహాయపడుతుంది. నా ఉద్యోగ జీవితంలో ప్రతి ప్రయత్నము ఫలవంతంగా జరుగుతుంది. నేను నా కెరీర్లో ధన్యంగా, ధైర్యంగా ముందుకు పోతున్నాను. నా ప్రొఫెషనల్ విజయానికి ఎల్లప్పుడూ మద్దతు లభిస్తుంది. నా ఉద్యోగ జీవితం సులభం, ఆనందకరం, విజయవంతం. నా ప్రతిభ ప్రతిరోజు మెరుగ్గా ప్రదర్శించబడుతుంది. నా కెరీర్లో ప్రతి సమస్యకు పరిష్కారం సులభంగా వస్తుంది. నేను కొత్త అవకాశాలను సులభంగా ఆకర్షిస్తున్నాను. నా ఉద్యోగ జీవితంలో ధన్యంగా, సులభంగా విజయం సాధిస్తున్నాను. నా జీతం మరియు లాభాలు ఎల్లప్పుడూ పెరుగుతున్నాయి. నా ప్రతిభకు ఎల్లప్పుడూ గుర్తింపు లభిస్తుంది. నా కెరీర్లో ప్రతిరోజు విజయాలు వస్తున్నాయి. నా ఉద్యోగంలో సంతృప్తి మరియు ఆనందం ఉంది. విశ్వం నా ప్రొఫెషనల్ విజయం కోసం పనిచేస్తుంది. నా ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు జరుగుతున్నాయి. నేను సులభంగా ప్రమోషన్లు పొందుతున్నాను.
నా ప్రతిభ, కృషి ఎల్లప్పుడూ గుర్తించబడుతుంది. నేను నా కెరీర్లో సంపూర్ణ స్వేచ్ఛను పొందుతున్నాను. నా ఉద్యోగ జీవితంలో సంతృప్తి మరియు అభివృద్ధి కొనసాగుతుంది. నా ప్రతిభకు ఎల్లప్పుడూ గౌరవం మరియు విలువ లభిస్తుంది. నా కెరీర్లో ప్రతి సమస్య సులభంగా పరిష్కరించబడుతుంది. నేను ప్రతిరోజు కొత్త అవకాశాలను పొందుతున్నాను. నా ఉద్యోగంలో ధన్యంగా, ఆనందంగా విజయాలు పొందుతున్నాను. నా జీతం, బోనస్లు, లాభాలు ప్రతిరోజు పెరుగుతున్నాయి. నా ప్రతిభను ధైర్యంగా, సులభంగా ప్రదర్శిస్తున్నాను. నా కెరీర్లో ప్రతి దశలో విజయాలు వస్తున్నాయి. విశ్వం నా ఉద్యోగ విజయానికి సహాయపడుతుంది. నా ఉద్యోగ జీవితంలో ప్రతి ప్రయత్నము ఫలవంతమవుతుంది. నేను నా కెరీర్లో ధన్యంగా, ఆనందంగా ముందుకు పోతున్నాను. నా ప్రతిభకు ఎల్లప్పుడూ గుర్తింపు మరియు విలువ లభిస్తుంది. నా ఉద్యోగ జీవితం సంపద, విజయం, ఆనందంతో నిండింది. ఈ అఫర్మేషన్లు మీ అవచేతన మనసులో నాటబడ్డాయి. మీకోసం సరియైన ఉద్యోగం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ ఆదాయం పెరుగుతుంది. మీ కెరీర్లో స్థిరత్వం ఏర్పడుతుంది. మీ పేరు, మీ ప్రతిభ, మీ విలువ అన్నీ గుర్తింపు పొందుతున్నాయి అని భావించండి. ఈ దివ్య శక్తిని కాపాడుకోవాలంటే ఈ వీడియోను రోజు వినండి. మీ కలల కెరీర్ త్వరలో మీ వాస్తవం అవుతుంది. Your dream career is become your reality. Please subscribe and thank you universe.